CM voice మీ nandam. ఈరోజు ఆదివారం, అందరికీ శుభోదయం. అందరూ దాదాపు ఎక్కువ మంది ఆదివారం కాబట్టి ఇళ్లలో ఉంటారని భావిస్తున్నాను. కాబట్టి ఈరోజు వార్తల్లోకి వెళ్ళిపోదాం. ప్రధానంగా ఈరోజు చర్చలే మార్గం ప్రజాశక్తి, ఊసురుమని మనిపించారు సాక్షి, ముందడుగు ఆంధ్రజ్యోతి. మొత్తం మీద వార్తలంతా కూడా ప్రధానమైన వార్తలు, శీర్షికలు మొత్తం ఈరోజు తెలంగాణతో జరిగిన తెలంగాణ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి మాట్లాడుకున్న విషయాలనే చర్చానీయాంశంగా అన్ని పత్రికలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా దీంట్లో ముందడుగు అనే పేరుతో శీర్షిక విభజన సమస్యల పరిష్కారానికి రెండు కమిటీలు, సీఎం చంద్రబాబు రేవంత్ రెడ్డిలలో భేటీ. ప్రధానంగా విభజన సమస్యలపై సానుకూలంగా సీఎం భేటీ. హైదరాబాద్ గంట 45 నిమిషాలు చర్చ జరిగింది. మొత్తం మీద రెండు రాష్ట్రాలకు సంబంధించి మొత్తం అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని, ఈ అధికారుల కమిటీ సిఎస్లు అంటే చీఫ్ సెక్రటరీలు ఉంటారు కదా, వీళ్లతో కమిటీ ఏర్పాటు అవుతుంది. ఆ తర్వాత కింద స్థాయి కమిటీ కూడా ఒకటి ఉంటుంది. ఈ రెండు కమిటీలు కూడా మొత్తం విభజన సమస్యల్ని పరిష్కరించలేకపోతే ఆ తర్వాత మంత్రులతో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పి అనుకోవడం జరిగింది. ఈ ప్రధానంగా ఈ విషయాలే అన్ని పేపర్లలో చర్చకు వచ్చింది. అయితే ప్రజా సాక్షి మాత్రం డిఫరెంట్గా ఏపీ తెలంగాణ సీఎం చంద్రబాబు రేవంత్ 1.5 గంట 40 నిమిషాలు పెట్టి రాష్ట్ర విభజన అంశాలపై నామమాత్రంగా చర్చ జరిగిందనేది. అంటే నామమాత్రంగా వీళ్ళే మాట్లాడుకుంటా అంటే రోజుల తరబడి సరిపోదు కదా. కాబట్టి అందుకోసమే కదా కమిటీ వేసేది. అదే ఒక ఆస్తి ఏదన్నా ఒక అరెకరానా కాలు ఎకరానా ఒక అడుగా రెండు అడుగులా మొత్తం ఆ రాష్ట్రానికి సంబంధించిన విభజన చేయాలి. దాంట్లో మన భాగం 58% రావాలి. దాన్ని ఈ ముఖ్యమంత్రులు 1 గంట 40 నిమిషాల్లో మాట్లాడటం సాధ్యమవుతుందా? సాధ్యం కాదు కదా. అందుకోసమే కమిటీ ఏర్పాటు చేశారు. అయితే తాత్సారం చేశారు గత 10 ఏళ్లుగా. 10 ఏళ్లకు ముందే మనం ఎప్పుడైతే అక్కడ నుండి అన్ని సర్దుకొని వచ్చేస్తాం అనుకున్నామో అమరావతికి, అప్పుడే తేల్చేసి ఉండాల. అయితే ఆ విషయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు నామమాత్రం అని చెప్పి మాట్లాడితే ఎట్టా? కాబట్టి ఆ విధంగా రాస్తే కరెక్ట్ కాదు కదా. ఇట్లా రాయడం జరిగింది. కాబట్టి మొత్తం ఇక్కడ ఇంకొక విషయం చర్చకు వచ్చిందంటే ప్రధానంగా రాష్ట్ర విభజనప్పుడు ఒక అంశం ముందుకు వచ్చినప్పుడు మనం మన పోలవరం దగ్గర 7 మండలాలు తెలంగాణ నుండి మనకు రాసి ఇవ్వడం జరిగింది. అయితే దాంట్లో మాకే ఇచ్చేయాలి ఆ మండలాలు అని చెప్పేసి తెలంగాణ చర్చకు పెట్టింది. అయితే సానుకూలంగా మాట్లాడుకుందాము అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా అదే విధంగా 5 మండలాలు దాదాపుగా వాళ్ళకి ఇచ్చేటట్టుగా కూడా ఒక తీర్మానం అయిపోయింది అన్నట్టుగా ప్రజాశక్తిలో వచ్చింది ఆ విషయము. కాబట్టి ఇది ఒక సానుకూలమైన వాతావరణం వస్తుందని చెప్పి భావిద్దాం. దాదాపు మనకి నిన్నే అనుకున్నాం, దాదాపు 1,00,000 కోట్లకు పైగా మనకు రావాల్సిన భాగం ఉంది. అయితే ఇప్పటికే వచ్చుంటే మాత్రం మన రాష్ట్ర అభివృద్ధికి దాన్ని ఉపయోగించుకొని ఉండొచ్చు. 10 ఏళ్ళు ఈ రెండు అధికారానికి, రెండు పార్టీలు అధికారానికి వచ్చే వీళ్ళిద్దరు కూడా దీని మీద శ్రద్ధ అప్పట్లో పెట్టుంటే అప్పటికే మన రాష్ట్రాన్ని ఎప్పుడైతే హైదరాబాద్ నుండి అమరావతికి ఎప్పుడైతే మార్చినామో మన రాజధానిని అప్పుడే తేల్చుకొని వచ్చి ఉండాలి. అయితే తేల్చుకొని రాకుండా ఆలస్యం, దాన్ని తాత్సారం చేయడం, దాని ఆ మేరకు మన రాష్ట్రం నష్టపోయినట్టే. కాబట్టి ఇప్పుడైనా కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకొని ఇప్పుడైనా దీన్ని సానుకూలంగా పరిష్కరించాలి, మాటలతోనే చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలని చెప్పి అనుకొని దీన్ని పరిష్కరించుకోవాలని భావించడం చాలా సంతోషం. దీన్ని సానుకూలంగా పరిష్కరిస్తారని భావిద్దాం. ఓకే, నెక్స్ట్ అదే దీంట్లోకి వెళితే ప్రధానంగా ఓటమి నేర్పని పాఠం అంటూ ఆంధ్రజ్యోతి ఒక కథనాన్ని ఇచ్చింది. మొత్తం ఇప్పటికి కూడా ఓడిపోయిన దానికి కారణాలు ఏమి అని చూసినప్పుడు మన మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన ఆందోళన వ్యక్తం చేయడం కానీ అదేవిధంగా పద్ధతి కానీ చూస్తా ఉంటే బాగలేదు, ఆయన నిజమైన పాఠం నేర్చుకోలేదు అన్నట్టుగా రాశారు. మొత్తం మీద నేను అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చాను, అమ్మ ఒడిచ్చాను, అసలు ఏమైంది ఓట్లంతా ఇట్లా మాట్లాడుకుంటా వస్తాంటారు. అసలు విషయాలు ఆ కార్మికులకు జరిగిన నష్టము, అంగన్వాడీకి జరిగిన నష్టము, ఆ తర్వాత ఆ దౌర్జన్యాలు, ఈ విషయం ఆలోచించడంలా. మొత్తం మీద స్కీమ్ వర్కర్లు ఈ రాష్ట్రంలో ఎవరైతే ఆ ప్రజల దగ్గర సేవలు చేసి వాళ్ళకి దగ్గరగా ఉంటారో వాళ్ళనే దగ్గర చేర్చనీయకుండా సజ్జల రామకృష్ణారెడ్డినే పంపించి మాట్లాడిపించినావే, ఆ విషయం మర్చిపోయి మీరు వ్యవహారం చేస్తే ఎట్లా, ఏ ఓట్లు ఎందుకు వేయలేదని చెప్పేసి ఇంకా ఆత్మవిమర్శన పూర్వకంగా లేదనేది ఆంధ్రజ్యోతి చెప్పకరావడం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి దాంట్లో, మీరు నేరుగా చదివితే ఇంకొంచెం బాగా అర్థమవుతుంది. నేను మొత్తం పత్రికా సమీక్ష అంటే మొత్తాన్ని చదివి చెప్పేలేను కదా. కాబట్టి దయచేసి ఎవరైనా గెలుపు ఓటముల్ని కరెక్ట్ గా నిర్ణయించాలంటే కొంత కరెక్ట్ గా ఆలోచించాలి. ఆలోచించే పద్ధతి బాగలేకపోతే మాత్రం ఈ విధంగా జగనన్న తీసుకున్న నిర్ణయాలే మళ్ళీ మనకు పునరావృతం అవుతుంది, మన జీవితానికి కూడా ఉపయోగపడే విషయాలు ఇవన్నీ. కాబట్టి ఖచ్చితంగా ఆ విషయాన్ని చూడండి. ఆ తర్వాత సాక్షిలో ఇంకో కథనం వచ్చింది, అరాచకం ఆపండి, సీఎం చంద్రబాబుకు వైఎస్ జగన్ మరోమారు హెచ్చరిక.
కాబట్టి గతంలో ఇంతకంటే దారుణంగా ఇక్కడ మనం చూడొచ్చు, కూటమి అధికారంలోకి వచ్చాక చెడు సాంప్రదాయాన్ని తెరలేపారు. గతంలో ఎన్నికల తర్వాత అందరూ కలిసి ఉండే పరిస్థితి ఇప్పుడు భయాందోళన సృష్టిస్తున్నారు, దాడులతో ఆనందం పొందుతున్నారు. పులివెందులతో ఇలాంటి సాంప్రదాయం మునుపెప్పుడు లేదు. మీ మోసపూరిత వాగ్దానాల వల్ల 10% ఓట్లు టీడీపీకి షిఫ్ట్ అయ్యాయి. ఆ ఎల్లకాలం అధికారం ఉండదని గుర్తించుకోండి. ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. మధ్యాహ్న భోజన పథకం సరిగా అందక విద్యార్థుల ఆందోళన, రైతులు భరోసా లేక తల్లులకు అమ్మఒడి అందక అల్లాడిపోతున్నారు. అక్క చెల్లెమ్మలకు ప్రతి నెల ఇస్తామన్న 1500 చెల్లించండి. టీడీపీ దాడిలో గాయపడిన అజయ్ కుమార్ రెడ్డికి రిమ్స్ లో పరామర్శ, అండగా ఉంటామని భరోసా. చూసారా, మన ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఇంకా కోలుకోల, ఇప్పటికీ ఆయన తప్పుని ఎరగడం లేదనేది దీన్ని సారాంశమే మనకు కనబడుతుంది. ఆయన ఆత్మవిమర్శ పద్ధతి అనేది బాగా చేసుకుంటే మంచిది. 10% ఓట్లు షిఫ్ట్ అయ్యింది అంతే, నేను ఓడిపోవడము. అదే 10% ఓట్లు నేను మోసపూరితంగా మీలాగే చెప్పుంటే ఓట్లు మాకేసేసి ఉంటారు అనే ఫీలింగ్ లో ఉన్నాడు జగనన్న. అది కరెక్ట్ కాదు. తను చేసిన తప్పులన్నీ సరిగా అర్థం చేసుకొని దాన్ని రియాక్ట్ అయితే రేపు భవిష్యత్తులో ప్రజలు మళ్ళీ ఆలోచిస్తారే కానీ ఇదే పద్ధతిలో ఆలోచన విధానం ఉంటే మాత్రం నష్టం అనేది ఖచ్చితంగా నిపుణులు, మేధావులు అందరూ చెప్పుకొస్తా ఉన్నారు. ఇప్పటికీ ఆయన బయట ప్రపంచాన్ని చూడలేదు అనే విషయానికి ఇదే ఒక నిదర్శనంగా మనకు కనబడుతుంది. నిజమైన ఆత్మవిమర్శ అనేది ఇట్లా ఉండకూడదు అనేది అందరూ చెప్పుకుంటున్న విషయం. కాబట్టి మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా ఇట్లాంటి సైంటిఫిక్ గా ఆలోచించి నిర్ణయాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పొరపాట్లు ఎవరైనా చేయొచ్చు, అయితే దాని సరైన పద్ధతిలో ఆత్మవిమర్శనం చేసుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలా. ఆ తర్వాత బిక్కు బక్కుమంటూ రాత్రంతా అడవిలోనే టీడీపీ కూటమి అరాచకానికి బెంబెలెత్తిపోతున్న సుబ్రహ్మణ్య రెడ్డి కుటుంబం, ఇది మాత్రం దారుణం. చాలా చోట్ల ఇట్లాంటివి చేస్తున్నారు. ఎవరైతే వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా మన కామన్ మ్యాన్ వాయిస్ చెప్పుకొస్తా ఉంది. ఎందుకంటే ఇది టీడీపీ వాళ్ళు గతంలో నేర్పించిన పాఠమే వైసీపీ వాళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు తెలుగుదేశం నేర్పించే పాఠమే రేపు ఇంకెవరు అధికారానికి వచ్చినా ఇదే పద్ధతి కొనసాగుతుంది. ప్రజల్ని ఎప్పటికీ భయాందోళన మధ్య పెట్టి పెడితే ఎట్లా?
అసలు ఇట్లాంటి వారసత్వం, ఇట్లాంటి సంస్కృతి మంచిది కాదు. అదేవిధంగా పెన్షన్ ఫిర్యాదుపై ఫిర్యాదు చేస్తే దాడి చేస్తారా? నిన్నే వచ్చింది వార్త. ఈరోజు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారి వెళ్ళి పరామర్శించడం జరిగింది. కాబట్టి వెంటనే మీ శ్రేణుల్ని అదుపులో పెట్టుకోండి అని చెప్పి శ్రీనివాసరావు గారు చెప్పుకురావడం కనబడుతుంది. కాబట్టి ఈ విషయం ఆ సాక్షిలో, ప్రజాశక్తిలో ఈ కథనాన్ని ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని టీడీపీకి వాళ్ళు సీరియస్ గానే చెప్పడం జరిగింది శ్రీనివాసరావు గారు. ఆ తర్వాత గోదాట్లో చనిపోతున్న చేపలు అని చెప్పి ఒక శీర్షిక వచ్చింది ఆ ప్రజాశక్తిలో. కాబట్టి దీనికి సంబంధించిన వార్త మీరు నేరుగా చదువుకోండి, సమయం అయిపోతుంది. కాబట్టి ఇంకా కొన్ని విషయాలు చాలా ఉన్నాయి. నీట్ కౌన్సిలింగ్ వాయిదా పడిందంట, అక్రమాలపై సుప్రీంలో రేపు విచారణ ఉంది, ఆ విషయం కూడా ఉంది. ఆ తర్వాత ఇరాన్ అధ్యక్షుడిగా మధ్యవాది పెజెష్కియన్ ఎన్నికంట, ఈ విషయం వచ్చింది. ఆ తర్వాత ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. మళ్ళీ మంచి రోజులు అని చెప్పేసి ఒక శీర్షిక మన ఆంధ్రజ్యోతిలో వచ్చింది. చేతికి ఇసుక అంటకుండా వెంకటరెడ్డి స్కెచ్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. మామూలుగా ఇప్పటికే ఒక రోజు ఈ ఇసుక విషయం కానీ, అదేవిధంగా భూదందాలు చేసిన వాళ్ళ విషయం కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, లేకపోతే ఇంకో రకంగా ఉంటా ఉంది అని చెప్పి రాజీ ద్వారంతో ఉంటా ఉంది అని చెప్పేసి రోజు ఒక శీర్షిక ఆంధ్రజ్యోతి ఇస్తూ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఫాలో అవుతారండి. ఎందుకంటే రాజకీయాలు అనేది మన జీవితాలతో పెనవేసుకున్న విషయం. ఈ విషయాన్ని వదిలేసి మనం ఉంటే కష్టం. రోజువారీ పత్రికలు చదవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మన ఛానల్లో పెడుతున్న ఈ విషయాన్ని కనీసం నేనేం చాలా తక్కువే చెప్తాను, మొత్తం విషయాన్ని చెప్పను. కాబట్టి మీరు అందరూ కూడా ఇది అర్థం చేసుకుంటారని కోరుకుంటూ, మన ఛానల్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసేయండి. అదేవిధంగా మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకొంత ఎక్కువ మంది ప్రజలకి ఇది చేరడానికి ఉపయోగపడుతుంది తెలియజేస్తూ ధన్యవాదాలు.